Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ టమాటా నిల్వ పచ్చడి. అది కూడా పచ్చి టమాటాలతో. పండు టమాటాలతో నిల్వ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో మనందరికీ తెలిసిందే కదా. కానీ పచ్చి టమాటాలతో చేసుకునే ఈ నిల్వ పచ్చడి ఆవకాయకి ఏమాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇవాల్టి వీడియోలో పాతకాలం పద్ధతిలో టమాటాలని ఎండబెట్టి ఈ పచ్చడి పెడుతున్నానండి. ఈ కొలతల్లో ఈ ప్రాసెస్లో పచ్చడి పెట్టుకుంటే ఏడాది పాటు రంగు రుచి మారకుండా పచ్చడి ఏమాత్రం చెక్కు చెదరకుండా అంతే టేస్టీగా ఫ్రెష్గా ఉంటుంది. మరి కమ్మని ఈ టమాటా నిల్వ పచ్చడిని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను ఒక కేజీ పచ్చి టమాటాలు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ టమాటాలని శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడి క్లాత్తో బాగా తుడుచుకోండి. అన్ని టమాటాలని ఇలాగే శుభ్రం చేసుకుని గాలికి కాసేపు ఆరనివ్వండి. ఏడాది పాటు నిల్వ ఉంచుకునే పచ్చడి కాబట్టి తేమ లేకుండా చూసుకోండి. టమాటాలని తేమ లేకుండా ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక్కొక్క టమాటాని తీసుకొని తొడిమెపాటిని కట్ చేసి తీసివేయండి. ఆ తర్వాత ఈ టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఈ టమాటా ముక్కలని మనం ఎండబెట్టుకుంటాము కాబట్టి ముక్కలని మరీ పెద్దగా కాకుండా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. ఇలాగే అన్ని టమాటాలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే ఈ పచ్చడి కోసం అరకప్పు కల్లుప్పుని తీసుకోండి. ఈ కల్లుప్పుని కూడా గంట పాటు ఎండలో ఎండబెట్టి ఆ తర్వాతే కప్పుతో ఇలా నిండుగా కొలిచి తీసుకోండి. ఇది వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి. అలాగే ఒక టీ స్పూన్ పసుపుని కూడా తీసుకుందాం. టమాటా ముక్కలు ఊరబెట్టుకోవడం కోసం ఇలా ప్లాస్టిక్ డబ్బాని కానీ, జాడీని కానీ లేదా గాజు సీసాని కానీ తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ డబ్బాని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని ఎండలో కాసేపు ఆరనివ్వండి. ఇందులోకి కొంచెం టమాటా ముక్కలని తీసుకొని ఒక లేయర్లా వేయండి. ఆ తర్వాత పైనుండి కొద్దిగా కల్లుప్పుని, కొద్దిగా పసుపుని వేసి డబ్బాని ఒకసారి కుదపండి. మళ్ళీ టమాటా ముక్కలని ఒక లేయర్లా వేసుకొని కొద్దిగా ఉప్పుని పసుపుని వేసి ఇలాగే కుదపండి. అన్ని టమాటా ముక్కలని డబ్బాలోకి తీసుకున్న తర్వాత పైనుండి మిగిలిపోయిన ఉప్పుని పసుపుని వేసి కలపకుండా అలాగే వదిలేయండి. చివర్లో ఇలా ఉప్పుని పసుపుని వేసుకుంటే ఊరబెట్టుకునేటప్పుడు బూజు రాకుండా ఉంటుందండి. మూత పెట్టుకొని ఈ టమాటా ముక్కలని రెండు మూడు రోజుల పాటు ఊరనివ్వండి. రోజుకొకసారి ఈ టమాటా ముక్కలని బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి పక్కనుంచండి. మూడు రోజుల తర్వాత చూస్తే చూడండి, మనం తీసుకున్న ఉప్పంతా కరిగిపోయింది కదా. అలాగే టమాటాలోని వాటర్ అంతా కూడా ఇలా బయటికి వచ్చేస్తుంది. ఇలా ఊరబెట్టుకున్న ఈ టమాటా ముక్కలని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకుని గట్టిగా ప్రెస్ చేసామంటే టమాటాలోని ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా సపరేట్ అవుతుంది.
ఇలాగే అన్ని టమాటా ముక్కలని ప్లేట్లోకి తీసుకొని ఒకదానిపై మరొకటి ఉండకుండా ఇలా దూరం దూరంగా స్ప్రెడ్ చేయండి. మిగిలిపోయిన టమాటా రసం ఉంది కదా, ఇందులో మనం చింతపండుని నానబెట్టుకుందాం. ఈ పచ్చడి కోసం మనం వంద గ్రాముల చింతపండుని తీసుకోవాలండి. నిమ్మకాయ సైజంత చింతపండుని రెండు సార్లు తీసుకుంటే సరిపోతుంది. ఇందులో నారల పీచు ఏమీ లేకుండా క్లీన్ చేసుకుని ఈ చింతపండుని టమాటా రసంలోకి తీసుకోండి. టమాటా ముక్కలని అలాగే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఎండలో ఎండబెట్టండి. పైనుండి ఇలా క్లాత్తో కవర్ చేసుకుంటే చింతపండు రసం డ్రై అవ్వకుండా ఉంటుందండి. చింతపండు రసాన్ని ఒక్కరోజు ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. కానీ టమాటా ముక్కల్ని మాత్రం రెండు లేదా మూడు రోజుల పాటు ఎండబెట్టి తీసుకోవాలి. ఒకరోజు తర్వాత ఈ చింతపండు రసాన్ని మళ్ళీ డబ్బాలోకి తీసుకుని పక్కనుంచండి. మూడు రోజుల తర్వాత చూస్తే చూడండి, టమాటా ముక్కలు చక్కగా డ్రై అయ్యాయి కదా. ఈ టమాటా పీసెస్ని మరీ క్రిస్పీగా అయ్యే వరకు ఎండబెట్టాల్సిన పని లేదండి. తేమ లేకుండా టమాటా ముక్కలు ఇలా మెత్తగా ఉంటే చాలు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులను తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. ఇవి ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు ఉంటాయండి. మెంతులు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు తీసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. వెయిట్ పరంగా చెప్పాలంటే ఇవి థర్టీ గ్రామ్స్ వరకు ఉంటాయండి. ఆవాలని మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. ప్యాన్ వేడికి ఆవాలు చక్కగా వేగుతాయి. పూర్తిగా చల్లారాక ఈ ఆవాలు మెంతులని మిక్సీ జార్లోకి తీసుకుని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేయండి. అలాగే ఈ పచ్చడి కోసం పొట్టు తీసుకున్న అరకప్పు వెల్లుల్లిపాయలని తీసుకోండి. వెయిట్ పరంగా చెప్పాలంటే ఇవి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయండి. ఇందులో నుండి ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లిపాయలని పక్కనుంచుకొని మిగిలిన వాటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోండి. అలాగే ఎండబెట్టుకున్న టమాటా ముక్కలని కూడా సగం వరకు ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకుని బౌల్లోకి తీసుకుందాం. నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసి బౌల్లోకి తీసుకుందాం. మిగిలిన సగం టమాటా పీసెస్ని గ్రైండ్ చేయకుండా అలాగే బౌల్లోకి తీసుకుంటున్నాను. టమాటా పీసెస్ని ఇలా డైరెక్ట్గానే వేయడం వలన తినేటప్పుడు అక్కడక్కడ ఈ టమాటా ముక్కలు పంటికి తగులుతూ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. గ్రైండ్ చేసుకున్న ఆవపొడిని కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. అలాగే ఇందులోకి ఒక కప్పు పచ్చడి కారాన్ని తీసుకుందాం. ఇది సుమారుగా వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి. అదే మీరు కూర కారాన్ని తీసుకున్నట్లయితే ముప్పావు కప్పు కారాన్ని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా కలపండి. ఇలా బాగా కలిపి తీసుకుంటే మనకి టమాటా పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడిని బయట పెట్టుకున్నా లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఏడాది పాటు చెక్కు చెదరకుండా ఉంటుందండి.
ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పచ్చడిని తీసుకొని తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే పచ్చడి మొత్తానికి ఒకేసారి తాలింపు పెడుతున్నానండి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒకటిన్నర కప్పుల పల్లీ నూనెని తీసుకోండి. ఇది సుమారుగా ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉంటుందండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి ఆరేడు ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లిపాయలు, పావు టీ స్పూన్ ఇంగువను వేసి బాగా కలపండి. ఇలా రెడీ చేసుకున్న ఈ తాలింపుని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారాక ఈ తాలింపుని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసి బాగా కలపండి. అంతేనండి, ఇలా బాగా కలిపి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి టమాటా నిల్వ పచ్చడి రెడీ. మీరు కూడా ఇలా పచ్చి టమాటాలతో ఓసారి నిల్వ పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పచ్చడి పెట్టుకున్నా సరే ఈ కొలతల్లో ఈ ప్రాసెస్లో పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు రంగు రుచి మారకుండా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.